వడ్డీ చెల్లింపుదారులకు ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పింది. విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ వడ్డీ రేట్లను తగ్గించింది. ఇప్పటివరకు ఆరు పాయింట్ ఐదు సున్నాగా ఉన్న రెపో రేటును ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గించింది. దీనిపై ద్రవ్య విధాన పరపతి కమిటీ నిన్న సమావేశమైంది. ఆ విషయాలను RBI Governor సంజయ్ మల్హోత్రా ఈరోజు వెల్లడించారు. చివరిగా కోవిడ్ టైంలో రెండు వేల ఇరవైలో నలభై బేసిక్ పాయింట్లు రెపో రేటును అయితే తగ్గించడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఈ పన్నెండు లక్షల వరకు ఇంట్రెస్ట్ కట్టే పని లేదని నిర్మలా సీతారామన్ కూడా వెల్లడించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆర్బీఐ రెపో రేటును కూడా తగ్గించింది. సో దీని పట్ల సామాన్యులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే హోమ్ లోన్స్ కానీ ఈఎంఐ లోన్స్ కానీ ఏవైతే తీసుకున్నారో వారు ఇప్పటివరకు చెల్లించిన ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీకి బదులు ఇక్కడ నుంచి అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని చెల్లించవలసి ఉంటుంది. తాజాగా చూసుకున్నట్లయితే ఒక్కసారిగా ఇరవై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గి తగ్గించడంతో అన్ని వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ ఏడాది మార్చితో ముగిసే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు కూడా ఆరు పాయింట్ నాలుగుగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫస్ట్ క్వార్టర్లో ఆరు పాయింట్ ఏడు శాతంగాను, సెకండ్ క్వార్టర్లో ఏడు శాతంగాను, థర్డ్ క్వార్టర్లో ఆరు పాయింట్ ఐదు శాతంగాను, చివరిగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ఎండింగ్కి ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉండాలని చెప్పేసి లక్ష్యాలను అయితే నిర్దేశించుకున్నారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో రిటైల్ ద్రవ్యోల్బణం కూడా నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక ముఖ్యంగా దేశాన్ని ఎంతగానో పీడిస్తున్న ఆహార ద్రవ్యోల్బణం తగ్గొచ్చు అనేది ఆశాభావం అయితే వ్యక్తమవుతా ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో రిటైల్ ద్రవ్యోల్బణం కూడా నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉండొచ్చు అని చెప్పేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో బ్యాంకుల పరిస్థితి బాగుందని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఆర్బీఐ గవర్నర్ ఇక్కడ ఒక మాటను ఉటంకించారు. వడ్డీ రేట్లను తగ్గించడం ద్వారా ప్రజలకు వడ్డీ భారాన్ని తగ్గించడం అవుతుందని, ప్రజల చేతుల్లో డబ్బులు కొంచెం మిగిలే అవకాశం ఉందని, ఆ మిగిలిన డబ్బుల ద్వారా వాళ్ళు ట్రేడింగ్ చేస్తారు, వాళ్ళు వస్తువులు ఎక్కువ కొనడానికి ఆసక్తి చూపిస్తారు, లేదంటే సేవింగ్స్ రూపంలో వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ప్రజల చేతిలో డబ్బులు నిలిస్తేనే దేశం అభివృద్ధి చెందినట్లు ఆర్బీఐ గవర్నర్ వెల్లడించడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే మొన్న పన్నెండు లక్షల వరకు IT ఎంప్లాయీస్లు వడ్డీ కట్టే పని లేదని చెప్పడం, ఈరోజు ఆర్బీఐ రెపో రేటు తగ్గించడం పట్ల మొత్తానికి దేశం ఆర్థిక సుస్థిరత్వం పొందేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తుందని కనిపిస్తుంది.